ముందుగా మరి నిన్న ఎన్నడూ లేనిది కనీ విని ఎరగంది నే తాకట్టు తాకటిట్టేసిన మనగాడు ప్రజలకు మరి మటన్ నొక్కడం కోసం మరి తన సొంత ఖర్చుల నిమిత్తమా మనకు తెలియదు కాని అంటే ఒక మూడు వందల యాభై కోట్ల రూపాయల కోసం సెక్రటేరియట్ ని తాకట్టి అంటే ఇంకా అసలు ఆ క్యాండిడేట్ ని ఏమనాలి ఏం చెయ్యాలి మనమేం చేయగలం కానీ ఏం చేయగలం సో దాని మీద మాట్లాడుకున్నాం ఇప్పుడు ఇష్యూని ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మంచిది ఎందుకంటే ఎప్పుడు వస్తున్నాడే రేపు సాయంత్రం దాకా అక్కడ హైదరాబాద్ పది ఆరో తారీఖు వస్తారేమో సో ఆప్రా అంటే ఆంధ్రప్రదేశ్ ఆప్రా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని గారిని కలిసి లోపే సో మనం లేక ఆయన దగ్గర ఉంటే ఇది వారి ఆఫీసులో ఇచ్చి రెసిప్ట్ కూడా ఇందాక తీసుకోవడం జరిగింది ఆయన ఎక్కడున్నా మెయిల్ లో చూస్తారు మీ సెటి మెయిల్ అవచ్చు మెయిల్ లో చూస్తారు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి సార్ మీరు పొత్తులో ఉండొచ్చు సార్ ప్లీజ్ సార్ అని అడిగేటప్పుడు దీని గురించి ఏంటమ్మా సెక్రటరియట్ తాగటెట్టేసి ఉంది కదమ్మా అని చెప్పి డెఫినెట్ గా అడుగుతారని చెప్పి నా ఉద్దేశం సో నేను ఈ లేఖలో చాలా స్పష్టంగా ఎర్యర్ విశాఖపట్నం డిస్టిక్ట్ ఇన్ ద నార్త్ కోస్ ఆంధ్రప్రదేశ్ వేర్ ది కలెక్టరేట్ తహసీల్దార్ ఆఫీస్ అండ్ అదర్ గవర్నమెంట్ బిల్డింగ్స్ బిల్డింగ్ ట్రాన్స్ఫర్ టు ఆంధ్రప్రదేశ్ స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ గౌన్స్ గవర్నమెంట్ సో దీని మీద ఏమేమి పెట్టారనేది కూడా ఉంది సో ట్యూ డౌస్ టూ పాయింట్ నైన్ ఫోర్ ఎకర్స్ తహసీల్దార్ ఆఫీస్ ఒక ఎకరం ఆర్ఎండ్బి క్వార్టర్స్ మూడు ఎకరాలు ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్ కప్పరాలు ఇరవై మూడు ఎకరాలు ప్రభుత్వ ఐఐటి కాలేజ్ పదిహేడు ఎకరాలు రైతు బజార్ కూడా పెట్టి మూడు పాయింట్ ఎనిమిది ఎకరాలు డైరీ ఫారం ముప్పై ఎకరాలు పట్టు పరిశ్రమ శాఖ స్థలం మక్కన్న పాలెం ఐదు పాయింట్ ఏడు ఎకరాలు టిపిసిసి అదొక ఇరవై ఎకరాలు పోలీస్ క్వార్టర్స్ హలో పోలీస్ క్వార్టర్స్ కూడా పెట్టిన ఈ బంగ్లా అది నాలుగు ఎకరాలు అంటే ఈ బంగ్లా పిడబ్ల్యూడీ ఆఫీసు అలా జెల్లంపూడి లేఅవుట్ లో ఐదు ఎకరాలు నూట ఇరవై ఎనిమిది ఎకరాలు తాకెట్ పెట్టి ఒక పాతి వేల కోట్లు లాగారు అది వైజాగ్ లో అంటే ఎంత లాగారో చెప్పావు ఈ ఏ పొలాలు అన్నది ప్రధాని గారికి లేక కొంచెం సంక్షిప్తంగా ఉండాలి కాబట్టి ఆయన చెప్పలేదు అక్కడ చాలా అప్పుడే పాపులవర్ వచ్చిందని చెప్పడం జరిగింది ఇప్పుడు మరి ఈ టు హౌ ద పబ్లిక్ పబ్లిక్ ఆర్ ప్లేయింగ్ ఇన్ అంటే ఎలాగా తిట్టుకుంటున్నారు స్టేట్ గవర్నమెంట్ ఫర్ స్టూపింగ్ డౌన్ లెవెల్ ఆఫ్ ట్రాన్స్ఫరింగ్ గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఇన్ సెట్స్ ఆఫ్ రెవెన్యూస్ ఎరియర్ త్రూ మిషన్ బిల్డ్ ఆంధ్రప్రదేశ్ ది స్టేట్ గవర్నెన్స్ నెల్ సెంటర్ ద ఏపీ టు టు సెక్రటేరియట్ కమర్షియల్ బ్యాంక్ బ్యాంక్ ఆందర్బాన్ని చెప్పు అందుకని ప్రైవేట్ బ్యాంక్ ఐసిఐసిఐ కూడా ఒప్పుకోవాల హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్లారు హెచ్డి ప్రైవేట్ బ్యాంకు అదే పోయింది రేపు ఈ లోన్ కట్టప ఈ ప్రభుత్వం వచ్చి చీఫ్ మినిస్టర్ తీసి బయటపడేస్తారు ఇది ఈ రోజు నుండి ఇది హెచ్డిఎఫ్సి వారి భవనము ముఖ్యమంత్రికి ప్రవేశము నిషిద్ధము ట్రస్ట్ పాసస్ విల్ బి ప్రాసిక్యూటెడ్ అంటే ఒక ఒక తాగుబోతు ఒక ఇంటి పెద్ద తన వ్యసనాల కోసం అంటే ఇక్కడ డబ్బు వ్యసనం ఈ ప్రభుత్వం తన వ్యసనాల కోసం తాకట్టెట్టి ఇల్లు భార్యమన్లు కుస్తలు అన్ని కూడా తాకట్టెట్టి తినడానికి గంజి తాగడానికి ఏదో కొంచెం బియ్యం లాంటిది ఇచ్చి మిగిలిందంతా ఆడంపట్ చేసి చేసేస్తే వాణ్ణి మనం మహానుభావుడు అంటాం గదిలో కూర్చోబెట్టి పిల్లం పిల్లలు కలిసి ఆస్తారు మొత్తం బిల్డింగ్ అమ్మేస్తావా తెలియకుండా రాత్రి కుచ్చులు కొట్టేసి అమ్మేస్తావా ఏదన్నా అంటే బియ్యం తెచ్చారు కదా కూరలు తెచ్చారు కదా అంటావా అని ఏం చేస్తారు ఈ మధ్యన అలాంటి మొ చంపేస్తారు సో అలాంటి వ్యసన పొరుడైన భర్త ఆస్తులు తాకట్టు పెట్టి ఏదో బియ్యం గంజలో నాలుగు ఇంటికి సాయంత్రం వచ్చేటప్పుడు కొనుక్కొస్తే వస్తే వాడిని ఎలాగే క్షమించారో ఈ ప్రభుత్వ పెద్దలను కూడా చీఫ్ సెక్రటరీ ఎలా ఒప్పుకున్నాడు సెక్రటరీ తాకట్టు పెడతానంటే మనకు తెలీదు వీళ్ళందరూ కలిసి రాష్ట్రాన్ని ఏం చేస్తారో మనకు తెలియదు నేమో సాక్షి వేపలు చూసి అధికారులు ఖండిస్తారేమో ఖండించరా అంతే ఉపయోగం చంపింది ఎవరైనా అదొక స్టేట్మెంట్ దానికి కూడా వస్తారు సో మరి ఇది నిజం ఆస్తి తాకట్టు పెట్టింది నిజం కాస్త సాక్షి ఏం మాట్లాడుతున్నావు రామోజీరావు ఏం రాధాకృష్ణ అని చెప్పి అనేవారు ఉండదు అంతే తాకతరిచేడు అది సో ఈ రకంగా మరి తాకట్టు పెట్టేస్తే ఎక్కడికి వెళ్తాంది అని చెప్తూ కొంచెం సుదీర్ఘమైన దాటి మూడో పేజీలకు వెళ్ళింది బేసిక్ గా మనం చెప్పింది ఏంటంటే వీటి గురించి చెప్తూ మోస్ట్ ఆఫ్ ద ప్రెడ్జింగ్ టు కమర్షియల్ బ్యాంక్స్ ఆర్ హాపెనింగ్ బై పిచ్చింగ్ ఫ్యూచర్ రెవెన్యూస్ ప్రైమ్ ద ద్రెడ్ ఆఫ్ ఫ్యూచర్ ట్యాక్స్ రెవెన్యూస్ అపియర్స్ టు బి నాట్ ఇన్ కన్సర్స్ విత్ ఆర్టికల్ టూ సిక్స్టీ సిక్స్ వన్ యథలో ఎన్ని పెట్టినట్టుగా లేఖలు రాశాం ఆ టూ సిక్స్టీ సిక్స్ వన్ కి వైలేషన్ ఉందని విత్ ఈవెన్ ఎఫ్బి టు బి వైలేటింగ్ ది ప్రొవిజన్ టూ నైన్టీ త్రీ త్రీ అంటే మనకు అసలు రాజ్యాంగంలో సంబంధం లేదనుకోండి ఇది ఇట్స్ బీన్ దట్ ఏపీ గవర్నమెంట్ ఆర్బీఐ ఇన్ ఎక్సర్సైజింగ్ ఓవర్ సైట్ ఓవర్ బ్యాంక్స్ అండ్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఇండర్జింగ్ ఇన్ గ్లేట్ ఫైనాన్షియల్ ఇన్ ప్రొపర్టీస్ త్రూ యాక్టివ్ ఆర్ ప్యాసివ్ పొల్యూషన్ విత్ ఫ్యూ బ్యాంకర్స్ బ్యాంకర్లతో కూడా కుమ్మక్క ఎందుకంటే ఒక ఇద్దరు వారి సకుల ఆఫీసర్ లో అప్పుడు అడ్డగోలుగా అప్పించి దగ్గర జాయిన్ అవుతారు అడ్వైజర్ గా ఏం అడ్వైజర్ అంటే ఐదు లక్షలు ఎత్తాడు సంస్థలు కమ్మో రెండు కోట్లు ఎత్తా ఇల్లు చూమ్ పోయింది సో ఈవెన్ ఇన్ డైవర్టింగ్ ద సెంట్రల్ ఫండ్స్ దే అవైల్డ్ లోన్స్ త్రూ బాండ్స్ ఫ్రమ్ ఆర్బీఐ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ యూనియన్ ంగ్ బ్యాంకర్సింగ్ లోన్స్ విదౌట్ డ్యూ లి స్పిల్స్ అట్ సంంగ్ ఇట్ మోర్ సస్ అండ్ సమ్ అండర్ కరెంట్ అక్కడ ఉన్న నాలెడ్జ్ చూపాడు తర్వాత అతను అడ్వైజర్ అయ్యాడు మిగిలిన బ్యాంకుల్ని కొలగొట్టడం ఎలా అనే దాని మీద ఈ దొంగ డాక్యుమెంట్లు ఇచ్చి ఈ కార్పొరేషన్ మీద అప్పులు ఎత్తేసి దారుణం ఆర్బీఐ ఈ సంవత్సరం ముందు మీ లిమిట్ ముప్పై ఆరు కోట్లు ఎంతో చెప్పింది ముప్పై ఆరు వేల కోట్లు ఆల్రెడీ డెబ్బై వేల కోట్లు డెబ్బై తొమ్మిది వేల కోట్లు ఎత్తేసారు మొన్న రెడ్డి గారు చెప్తున్నాడు లక్ష కోట్లు టచ్ అయ్యేలా ఉంది ఏదోటి చేసి ఇరవై రోజుల్లో మాక్సిమం లాగేజీ కోట్ల నువ్వు ఎత్తేసింది ఆల్మోస్ట్ తొంభై చిల్ టు వన్ లాక్సా సో ఫైనల్ గా నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే ప్రధానమంత్రి గారిని అండ్ ఫర్ కరెక్టివ్ యాక్షన్స్ దీస్ యాక్ట్స్ ఆఫ్ గవర్నమెంట్ ఆర్ రిపేర్ ఇఫ్ యుస్ ఆన్ ద దైమ్ లైన్ అండ్ ఇన్ కర్డ్ వుడ్ సెండ్ రిపుల్స్ ద డిస్టర్బ్ ద నార్మల్ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఆఫ్ ద గవర్నమెంట్ లైక్ శాలరీ పేమెంట్ స్టార్టెడ్ జనరేటింగ్ హిట్ ఆఫ్ నౌ ఐవర్ ఎస్టీమ్ ఆఫీస్ టు ప్రొటెక్ట్ ది రైట్ ఫుల్ అండ్ వర్చువస్ ఓనర్స్ ఆఫ్ ఆల్ దీస్ ప్రాపర్టీస్ దట్ ఈస్ ద పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజల ఈ ఆస్తిని వ్యక్తిగత స్వలాభాల కోసం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని రాజ్యాంగ ఉల్లంఘనలు చేస్తున్న ఈ ప్రభుత్వం మీద అప్రోప్రియేట్ ఏజెన్సీతో మీరు ఇన్వెస్టిగేషన్ చేయించి తగు విధముగా శిక్షించవాలనని ప్రార్థిస్తూ ఈ లేఖ నేను రాయటం జరిగింది మీడియాకి అందరికీ కాపీస్ కూడా ఇచ్చా కోర్స్ సాక్ష్య పేపర్లో క్యారీ చేయరు మరి మిగిలిన పేపర్లలో కూడా ఎక్కడో ఆటో కాకుండా ఇది రాష్ట్రానికి సంబంధించిన సమస్య నాన్ గ్లూ నీలి పేపర్లు కాని వారికి నా సూచన మరి ప్రధాని గారికి రాసిన ఈ లేఖని నేను రాశానని చెప్పక్కల ఎవడో ఎంపీ రాశాడని చెప్పుకోండి కానీ గ్రావిటీ ఆఫ్ ద సిచ్యువేషన్ ప్రజలు ఎలా మోసపోతున్నారు ఎన్ని కొంతమంది చెప్తారు ఏ వెల్ఫేర్ స్కీమ్ కదా ఖర్చు పెట్టేదా ఇలాగా మూడు వందల నలభై కోట్లకి సెక్రటేరియట్ సాక్రియ చేస్తాడా అసలు ఆలోచన మళ్లీ చెప్తున్నా ఒక తాకపోతైన భర్త తన వ్యసనాల కోసం ఎలాగైతే ఇల్లు తన భార్య తాళి తాకట్టు పెట్టి నాలుగు బియ్యం గింజలు తీసుకొస్తే మీరు ఊరుకోరో అదే పరిస్థితి ఈ దుర్మార్గపు ప్రభుత్వ ప్రజా ప్రతినిధిగా చెప్పుకునే వ్యక్తిని అదే ట్రీట్మెంట్ ఇవ్వాలి మీరు ఆ ప్రజాప్రతినిధిని ఆస్తులన్నీ ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టిన ప్రజాప్రతినిధిని శిక్షించవలసిందిగా తమ ఓటు ద్వారా శిక్షించవలసిందిగా నా ప్రార్థన